జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిథున రాశి కలిగినటువంటి వారికి ఈ నాలుగో మాసమైనటువంటి ఏప్రిల్ నెలలో చివరి పదహారు నుండి ముప్పైవ తారీఖు వరకు, పదహారవ తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పైవ తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి తిథుల మధ్య కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా స్త్రీలు పురుషులు మొత్తం మీద ఓవరాల్గా మనం పరిశీలించినట్టయితే వీరు కుటుంబంలో ఆడవారికి కొన్ని బాధ్యతలు పురుషులు అప్పచెప్పేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అంటే ఇంతకుముందు యజమాని ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఆడవారు కొన్ని బాధ్యతలు స్వీకరించేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో స్త్రీలలో ఎక్కువగా ఉంటుంది. అదే మాదిరిగా కుటుంబంలో రేపు చేయబోయేటటువంటి భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ప్రణాళికలు, అంటే సహజంగా మనుషులకు ఏముంటుంది, పిల్లల్ని ఏదైనా మంచి స్టడీకి సంబంధించి ఇతర కంట్రీస్ పంపించాలి, లేదంటే మంచి మంచి ఉద్యోగాలకు సంబంధించి చదువులకు సంబంధించింది నేర్పించే ప్రయత్నం చేయాలనేది ఒకటి, లేదంటే పిల్లల శుభ కార్యక్రమాలకు సంబంధించింది ఎక్కడ ఏ ప్రయత్నం చేస్తే బాగుంటుందనేది, లేదంటే ఉద్యోగాలకు సంబంధించి తర్వాత ఏదైనా గృహము ఇల్లు కొనాలనుకున్నా, కారు కొనాలనుకున్నా, ఇల్లు కట్టాలి, గృహం కొనాలి, పలానా ప్రాంతానికి వెళ్ళాలనుకున్నా, ఈ తరహా రేపటికి సంబంధించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆ తరహా ఆలోచనలకు సంబంధించి వాళ్ళు అనుకున్న పనికి కావాల్సినటువంటి ప్రత్యామ్నాయం ఈ సమయకాలంలో వీరికి స్టార్ట్ అయ్యేటటువంటి పరిస్థితి, దానికి సంబంధించిన ఆలోచన ఇంట్లో వారు ఇరువురు కూర్చొని, అంటే భార్యాభర్తలు ఇరువురు కానీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో సంప్రదింపులు చేసి కానీ దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలని మొదలుపెట్టేటటువంటి ప్రభావం ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా మాత్రము చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి. అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య బంధం అనేది ఎటువంటి సమస్యలు ఉన్నా సర్దుకొని సక్రమంగా నిలబడినప్పటికీ తర్వాత ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల్లో మాత్రము అనుకోని ఖర్చులు, ఊహించని ఏదో ఒక అనారోగ్య సమస్యల వలన డబ్బులు ఖర్చు అవ్వటము, ఏదో అని అనుకోని బంధువుల్లో మిత్రుల్లో ఏదో అనుకోకుండా ఫంక్షన్లు రావటం, దానివల్ల హడావుడిగా మీరు మీ ఉద్యోగాలకు సంబంధించి పనులకు సంబంధించి ఆగిపోవటం, ఏదైనా అనుకోని ఆపదలు ప్రమాదాలు జరగటం వలన కూడా కొంత ఆర్థిక పరంగా ఇబ్బందులు ఫేస్ చేసి డబ్బు చేతిలో కాస్త కొసరేటటువంటి పరిస్థితి. మన దగ్గర అన్ని విధాలుగా ధనం ఉన్నా ఒకరిని అడగలేక మనం పది రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి విషయంలో కూడా ఇంకొక ఐదు రూపాయలు అదనంగా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు అనుకోకుండా ఆటోమేటిక్గా అలాగా ఈ సమయకాలం వరకు మూమెంట్ అలా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ముఖ్యంగా వీరికి ఈ సమయం అంతా సంపాదించే సమయం తక్కువగానాను ఖర్చులు పెట్టేది, విందు వినోదాల మీద తిరిగేది, బంధువులు పిలిచారని, మిత్రులు పిలిచారని, అటెళ్ళాలి ఇటెళ్ళాలని ఈ ప సంబంధించిన పనుల మీద ఇటు కాలము ఖర్చు అవటము, ధనము ఖర్చు అవటము, సొంత రూపాయి ఖర్చు అయ్యేటటువంటి పనులు జరగటం వలన ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఈ మిథున రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఉంటుంది. అలాగే వీరికి వ్యక్తిగత పర్సనల్ విషయాలలో ఇంతకు ముందు ఎవరైనటువంటి స్నేహితుల వలన లేదంటే ఏదైనా స్నేహితురాళ్ళ వలన కానీ స్త్రీ పురుషుల వలన గతంలో జరిగినటువంటి కొన్ని సమస్యలు అనేవి ఈ సమయకాలంలో ఊహించని విధంగా ఎదురుపడేటటువంటి ప్రమాదాలు కూడా ఉండొచ్చు. దాని వలన ఒకవైపున మనం ప్రమాదం ఉంది అనుకున్నప్పుడు ఆ దారిన పోవటం కన్నా దానికి అవతల ఇంకో పది అడుగుల దూరంలో ఉన్నటువంటి దారిని వెతుక్కొని వెళ్ళటమే చాలా మంచిది. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి వ్యాపార నిమిత్తంగాను ఆర్థిక పరంగాను కాస్త అనుకూలతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ వ్యాపారంలో వస్తుంది ఆదాయం, కానీ అలాగే స్పీడ్గా ఏదో ఒక దాంట్లో పెట్టుబడులు పెట్టే పనులు అవుతాయి. కానీ ఏదైతే మాత్రం ఎంత ఖర్చు పెట్టినా సరే తినేదానికి ఉండేదానికి కొంత రాయల్టీకి బతికేదానికి అయితే మాత్రం కొదవ ఉండదు. ఈ సమయం అంతా ఏదో ఒక రూపంలో ప్రత్యామ్నాయంలో డబ్బు ఆదాయం రావటం, ఖర్చు అయినప్పటికీ ఏదో ఒక రూపంలో అది ఇన్కమింగ్ రావటం అనే పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా చేతికి పది రూపాయలు అందినప్పటికీ ఆ లక్ష్మి అనేది కొంత పొదుపు చేయాలనే ప్రయత్నాలు చేస్తారు, కానీ ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూ ఉంటాయి. కానీ ఉద్యోగదారులకు మాత్రము మంచి మంచి అవకాశాల్లో వీరి పేర్లు పై స్థాయిలో ఉండటము, నెక్స్ట్ ఏదైనా మంచి ఉద్యోగాలకు సంబంధించి తర్వాత ప్రమోషన్లకు సంబంధించి వచ్చేటటువంటి ప్రభావాలు జరుగుతుండేటటువంటి సంకల్పం ఉంటుంది. ఇక సమాజంలో గౌరవ మర్యాదల వరకు కొంతవరకు పర్వాలేదనేటట్టుగా ఉంటుంది. కేసులు, ఏదైనా గొడవలు, భార్యాభర్తల మధ్య సంబంధించిన సమస్యలు, బంధుమిత్రులతో విభేదాలు, పెద్ద మనుషులు పంచాయతీలు, ఏదైనా భూమి కాడ స్థలం కాడ జాగ కాడ రావాల్సినటువంటి వాగ్వాదాలు, తర్వాత ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఆఫీసర్లు చేతకుండా పై అధికారులు చేతకుండా కాస్త ఇబ్బంది కలిగే అంశాలు, ఇవన్నీ కొద్దిగా ఒత్తిడికి గురి చేస్తాయి. సకాలంలో సమస్య తెగదు, కొంచెం వాయిదాలు పడటం, పెండింగ్లు పడటం, ఈ తరహా పనులు జరుగుతాయి. అందులో కాస్త ఓర్పు ప్రదర్శించాలి. పిల్లల విషయంలో మాత్రం చాలా బాగుంటుంది. పిల్లల నుంచి ఎటువంటి టెన్షన్ కానీ ఎటువంటి ఇబ్బంది కానీ లేదు. పిల్లల వల్ల తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాత ఏర్పడటం కానీ, సమాజంలో పిల్లలు తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తెచ్చేటటువంటి పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి. యువత యువకులు అయితే మాత్రము తెస్తే పేరైనా లేదంటే అపవాదమైనా తెచ్చే అవకాశం మాత్రం తప్పకుండా ఉంటుంది. పదహారు పదిహేడు ఏళ్ళు దాటిన వారి నుంచి అయితే. ఈలోపు చిన్నపిల్లల నుంచి అయితే మాత్రము తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు ఏర్పడుతుంది. పరుల స్నేహము, అనవసరమైన వ్యక్తులతో సాంగత్యము, అనవసరమైనటువంటి స్నేహాలకు వీలైనంత దూరంగా ఉండటం మంచిది. ఇరవై మూడో తారీఖు పౌర్ణమి మంగళవారం నాడు మీ కులదైవం లేదంటే హనుమంతుని ఆలయంలో, ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు కానీ స్వామి ఆలయంలో ఆవు నెయ్యితో దీపం కానీ పెట్టండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కొంత చెడు వైబ్రేషన్స్ కూడా పోతుంది. ఇంకా మీ వ్యక్తిగత సమస్యలకి సలహాలు సూచనలు కావాలంటే అడిగి తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.